పాండవులకు ద్రౌపది కాకుండా ఇతర భార్యలు ఉన్నారా? ఉంటే వారెవరో చూసేద్దాం. మొదటగా ధర్మరాజు, అదేనండి యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరుని భార్య ద్రౌపది కాకుండా ఇంకొకరైతే ఉన్నారు. తన పేరు దేవిక. ఈమె శివరాష్ట్రరాజు గిరిపుర రాజుని కుమార్తె. యుధిష్ఠిరుడు ఈమెనైతే పెళ్లి చేసుకున్నాడు. తర్వాత భీముడు. భీముడికి ద్రౌపది కాకుండా ఇద్దరు భార్యలు ఉన్నారు. మొదటగా హిడింబి. హిడింబి అనే రాక్షసి భీముణ్ణి ప్రేమించి హిడింబుడు అన్న రాక్షసుని చంపిన తర్వాత వీళ్ళిద్దరైతే వివాహం చేసుకుంటారు. వీరి కుమారుడే ఘటోత్కచుడు. తర్వాత వలంధర. భీముడు వలంధర అనే నాగయువతిని కూడా వివాహం చేసుకున్నాడు. వీరి కుమారుడైతే సర్పగాత్రుడు. తర్వాత అర్జునుడు. అర్జునుడికి ద్రౌపది కాకుండా ముగ్గురు భార్యలు ఉన్నారు. మొదటగా ఉలూపి. నాగకులానికి చెందిన ఉలూపి అర్జున్ని వివాహం చేసుకుంది. వీరి కుమారుడు ఇరావన్. తర్వాత చిత్రాంగద. మణిపుర రాజు చిత్రవాహనుని కుమార్తె ఈమె. వీరి కుమారుడే బభ్రువాహనుడు. తర్వాత వచ్చేసి సుభద్ర. సుభద్ర అయితే శ్రీకృష్ణుని చెల్లెలు. అర్జున్ని పెళ్లి చేసుకుంది. వీరి కుమారుడు అభిమన్యుడు. తర్వాత నకులుడు. నకులుడికి ద్రౌపది కాకుండా కరుణావతి అనే ఇంకో అమ్మాయినైతే వివాహం చేసుకున్నాడు. ఈమె చెడిరాజు కుమార్తె. వీరి కుమారులు నిర్మోచ మరియు శతానిక. సహదేవుడు. సహదేవుడికి ద్రౌపది కాకుండా విజయ అనే భార్య కలదు. మద్రదేశ రాజు శల్యుడి కుమార్తె విజయను సహదేవుడైతే పెళ్లి చేసుకున్నాడు. వీరి కుమారుడు సుహోత్ర. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.